చైత్రమాసంలో శుక్లపక్షంలో వచ్చే ఏకాదశి కామద ఏకాదశి. దీన్నే దమన ఏకాదశి అని పిలుస్తారు. ఇది పాపాలను హరిస్తుంది. ఈ వ్రతం ఆచరించిన వారికి సకల దుఃఖాలు నశించి సుఖ సంతోషాలు కలుగుతాయని పురాణాలు చెప్తున్నాయి. సంతోషం సంతానం లేని వారు మరియు మంచి సంతానం కలగడానికి కూడా కామదన ఏకాదశి వ్రతాన్ని ఆచరిస్తే మంచిదని చెప్తూ ఉన్నారు. మంచి సంతానం కలగడానికి కూడా కామద ఏకాదశి వ్రతాన్ని ఆచరిస్తారు అని చెప్తూ ఉంటారు. స్త్రీలు తమ సౌభాగ్యాన్ని సమస్త సంపదలుగా భావిస్తూ ఉంటారు. పూజా మందిరమైన దేవాలయంకు అయినా వెళ్ళినప్పుడు తమ సౌభాగ్యాన్ని గురించి దే దైవ ప్రార్థన ప్రార్థిస్తూ ఉంటారు. తమ సౌభాగ్యాన్ని చల్లగా చూడమని వాళ్ళు సకల దేవతలను పూజిస్తూ ఉంటారు. అందుకు అవసరమైన నోములు వ్రతాలు జరుపుకుంటారు. అలాంటి విశిష్టత వ్రతంలో ఒకటైన కామద ఏకాదశి వ్రతం ఒకటి. ఈ ఏకాదశి రోజున ముత్తైదువులు శ్రీ లక్ష్మీనారాయణుని ఆరాధించడం శాస్త్రం చెప్తుంది. ఇక వైవాహిక జీవితంలో ఏర్పడే సమస్యలు కూడా ఈ వ్రతం ఆచరించడం వల్ల తొలగిపోతాయి అంటారు. ఇందుకు నిదర్శనంగా పురాణాలు సంబంధించిన ఒక కథ కూడా వినిపిస్తూ ఉంటుంది. వరాహ పురాణంలో శ్రీకృష్ణ పరమాత్మ యుధిష్ఠిరునికి కామద ఏకాదశి మహత్యం విశిష్టతను వివరించాడు. వశిష్ఠ మహాముని దిలీప మహారాజుకు ఏకాదశి వ్రతాలను ఇలా వివరిస్తూ ఉన్నాడు. పూర్వం రత్నపురు అనే రాజ్యాన్ని హండరీరుడు అనే రాజు పరిపాలిస్తూ ఉన్నాడు. రాజ్యంలో గంధర్వులు, కిన్నెరులు, కింసు కింపురుషులు, అప్సరసలు రాజ్యసభలో పాటలు, నాట్యం చేస్తూ రాజును సంతోషపరిచేవారు. ఒకనాడు రాజుకు గంధర్వ గంధర్వులతో లలిత అనే గంధర్వుడు తన భార్యతో చాలా అన్యోన్యంగా ప్రేమగా ఉండేవాడు. రాజ్యసభలో ఒకసారి అందరూ కార్యక్రమంలో ఉన్నప్పుడు గంధర్వుడు సతీమణి సభలో లే లేకపోయేసరికి తనను ఆలోచిస్తూ ఆలోచనలో పడి లలిత గాంధర్వుని తన కర్తవ్యం మర్చిపోయింది. తను చేస్తున్న పని సరైన న్యాయం చెయ్యలేదు. అది గమనించిన గాంధర్వునికి ఆగ్రహించి రాజు అందం, నీకు ఉన్న సృజనాత్మకత, నీకు ఉన్న కళ అంతా నాశనమైపోయింది అని శపిస్తాడు. అప్పుడు ఆ గంధర్వుడు చూస్తుండగానే భయపడి భయపడే ఆకారంలో మారిపోయింది. అది తెలుసుకున్న గంధర్వుడి భార్య ఎంతో బాధపడి దుఃఖంతో భార్యను తీసుకొని అడవిలోకి ప్రయాణమైపోయాడు. అలా దివ్య వింధ్యాచలం అడవిలో ప్రయాణిస్తూ ఉండగా శృంగి ఆశ్రమానికి ఒకటి కనబడింది. అక్కడికి వెళ్ళి గంధర్వుడి భార్య శృంగి మహర్షితో తనకు జరిగిన కథ అంతయు చెప్పింది. తన బాధలు పోగొట్టడానికి ఏదైనా ఉపాయం ఉంటే చెప్పుమని ప్రాధేయపడింది. అప్పుడు శృంగి మహర్షి కామద ఏకాదశి మహత్యాన్ని గురించి వివరించాడు. ఆ కథ మహత్యం విన్న గంధర్వుడి భార్య సంతోషించి ఆ వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో ఆచరించింది. ఉపవాస వ్రతం చేసింది.
ద్వాదశి రోజున వాసుదేవుని భగవంతుని మనసులో తలుచుకుని, స్వామి, నేను నీకు భక్తి శ్రద్ధలతో నీ వ్రతాన్ని ఆచరించాను. నా భర్తను మీరే ఏ విధమైన ఏ విధంగానో కాపాడాలి అని మనసులో తలుచుకుని నమస్కరించింది. తన పక్కగానే ఉన్న భర్త వైపు చూడగానే వింత ఆకారం ఉండే ఉండి చూస్తుండగానే భయపడే ఆకారం ఉన్న గా గాంధర్వుడు తిరిగి తన పూర్వ ఆకారాన్ని పొందాడు. అలా ఇద్దరు చే చివరి వరకు మోక్షం పొందారు. మనం తెలి తెలియక చేసే పాపాలు ఈ ఒక్క ఏకాదశి రోజు మనం ఆచరించిన వ్రతం, ఉపవాసం వల్ల పోతాయని పురాణాలు చెప్తున్నాయి. కామద ఏకాదశిని హిందూ హిందువులు చైత్రశుద్ధ ఏకాదశి రోజుగా జరుపుకుంటారు. దీన్నే సౌమ్య ఏకాదశి, కామద ఏకాదశి, దమన ఏకాదశి అని కూడా పిలుస్తూ ఉంటారు. ఈ రోజు ఏకాదశి వ్రతాన్ని విష్ణు పూజ, ఉపవాసం, జాగారం మొదలైన వాటి వాటితో చేస్తే పాపాలు తొలగిపోయి ధర్మ సింధులో చెప్పబడిన పాపాలు హరిం హరింపజేసే ఏకాదశి కాబట్టి ఈ పాప విమోచన ఏకాదశి అయింది. స్త్రీలు ఈ ఏకాదశి వ్రతాన్ని ఆచరిస్తే వై వైదవ్యం వైదవ్యం రాదని చెప్పబడింది. ఈ.